Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో paneer tikka frankie చేస్తున్నానండి. హోమ్ మేడ్ స్టైల్లో చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టపడి తింటారనమాట. అంత స్పైసీగా లేకుండా మీడియం స్పైస్లో చేశాను. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక 3 టేబుల్ స్పూన్లు పెరుగు అయితే వేసానండి, గడ్డ పెరుగు. తర్వాత పసుపు, ఉప్పు, కారం. మీ స్పైసీని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. పిల్లలు తినేది కదా, కొంచెం తక్కువే వేయండి. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా కొంచెం అంటే కొంచెం గరం మసాలా, కొంచెం అంటే కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేశాను. మీకు ఇష్టం ఉంటే దీంట్లోకి చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాము. కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాం ఇందులోకి. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో చూపిస్తున్నానండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా పెడితే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట ఈ పన్నీర్ ఫ్రాంకీ అనేది. ఇప్పుడు బయట ఏదైనా కొనాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి తినాల్సి వస్తుంది కదా. కాబట్టి మనం ఈ విధంగా ఇంట్లో చేసి పెడితే పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న పన్నీర్ ముక్కలు, మరి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేయకండి, చిన్నగా ఉండాలన్నమాట ముక్కలు అనేవి. పన్నీర్ ముక్కలకి మంచిగా మిశ్రమం అంతా కలిసేటట్టు కలుపుకుందాము. చూడండి, పీసెస్ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట. కొంచెం స్మాల్ స్మాల్గా పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఒక 1 అవర్ నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక గ్లాస్ మైదా, ఒక గ్లాస్ గోధుమ పిండి. మొత్తం మైదాతో చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను రెండు కలిపి చేస్తున్నాను అనమాట. మొత్తం మైదా పిల్లలకి పెట్టడం కూడా మంచిది కాదు, అందుకని ఒక గ్లాస్ మైదా, ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకొని చేస్తున్నాను అనమాట. తర్వాత కొంచెం అంటే కొంచెం నెయ్యి అనమాట. ఇది మీరు నెయ్యి ప్లేస్లో బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు. దీన్ని అయితే వాటర్ పోసుకుంటూ మనం మంచి డవ్ అయితే తయారు చేసుకుందాము. మన చపాతీ పిండి లాగా ఉండాలండి డవ్ అయితే, మరి అంత గట్టిగా ఉండకూడదు, మరి అంత పలసగా ఉండకూడదు అనమాట. కొంచెం మీడియం సైజులో డవ్ని అయితే ఒత్తేసుకుందాం మనము. ఫస్ట్ అయితే ఆయిల్ అంతా కలిసేటట్టు పొడి పొడి పిండిని కలుపుకోవాలన్నమాట బాగా మంచిగా.
తర్వాత వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుని డౌ తయారు చేసుకుందాము. చపాతీ ముద్ద అందరికీ తెలిసే ఉంటుంది. మనం డౌ కలిపితే చేతికి ఏం అంటుకోకూడదండి, మొత్తం నీట్గా వచ్చేలాగా డవ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, బాండిల్కి పిండి కూడా ఏం అంటలేదు, చేతికి కూడా పిండి ఏం అంటలేదు. మంచిగా డవ్ అయితే తయారైపోయింది. కనీసం ఇది తడిగుడ్డ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టండి డవ్ని. అప్పుడు మంచిగా మనకి సాఫ్ట్గా రోటీస్ అయితే వస్తాయన్నమాట. తర్వాత ఒక చిన్న బాండిల్ పెట్టేసుకొని ఇందులో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని టిక్కాస్ అయితే వేయించేసుకుందాము. దీనికి నేను ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి, తక్కువ క్వాంటిటీ కదా. మొత్తం వేసేసి వేయించేస్తున్నాను. కర్రీ ఫ్రాంకీ కూడా వేరే ఉందండి, ఇది టిక్కా ఫ్రాంకీ కాబట్టి ఇలాగా డీప్ ఫ్రై చేసి చేస్తున్నాను అనమాట నేను. మంచిగా వేయించేసుకుందాము. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. చాలా త్వరగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ ఫ్రాంకీస్ అనేవి. ఇప్పుడు బయట తినాలంటే కొంచెం ఆలోచించి తినాల్సి వస్తుంది కదా, అందుకని మనం ఇంట్లో ఈ విధంగా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఈ విధంగా వస్తే చాలా అనమాట. తీసి పక్కన పెట్టేసుకుందాం మనం వీటిని. ఈ పక్కన పెట్టేసుకున్నాక మనం ఇందాక డవ్ తడిపి పెట్టుకున్నాం కదండి, అవైతే నాకు ఒక 6 వచ్చాయి అన్నమాట. కొంచెం ఆయిల్ వేసేసి మనం ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే చపాతి ముద్దని ఒత్తేసుకోండి. చూడండి, చాలా మంచిగా సాఫ్ట్గా మనకి రేకు అనేది మంచిగా సాగుతూ ఉంది కదా. చాలా పల్చగా ఒత్తేసుకోండి. ఒక చిన్న చాక్ తీసుకొని ఇట్లా లైన్ లైన్లుగా కట్ చేసేసుకోండి మొత్తము. ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి మొత్తం.
ఇప్పుడు రేకును మంచిగా రుద్దేసుకుందాము. దీన్ని పొడి పొడితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్తో చేస్తున్నాను. దీన్ని కూడా బాగా పల్చగా రుద్దేసుకోవాలి. ఈలోపు పెంక పెట్టేసుకొని హీట్ చేసుకోవాలండి. హీట్ అయ్యాక పెంక హీట్ అయింది. ఇప్పుడు దీన్ని మనం వేసేసుకుందాము. ఫస్ట్ ఆయిల్ వేసి చేయకండి, కొంచెం మనకి కాలాక ఆయిల్ అయితే అప్లై చేసుకుందాము. ఆయిల్ అయితే అప్లై చేశాను చూడండి, కొంచెం పైన పైన. మరి మాడనీకండి, లైట్గా వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకొని రోటీ కాల్చుకోండి, మంచిగా కుక్ అవుతుంది రోటీ అనేది. ఇలాగే అన్ని రోటీస్ రుద్దేసి పెట్టేసుకుందాం పక్కన. బాగా అన్ని వైపులా కాలేటట్టు చూసుకుందాము. ఇది కాలిపోయిందండి, పక్కన తీసి పెట్టేసుకుందాము. ఇలాగే అన్నివి మనం కాల్చుకుందాం అనమాట. ఇది కూడా అలాగే కాల్చేసేసుకున్నాము. ఇప్పుడైతే మనం ఫ్రాంకీస్ తయారు చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక ఫ్రాంకీ వేసుకొని దీనికి టమోటా కచప్ అయితే అప్లై చేస్తున్నానండి. టమోటా కచప్ లేదా గ్రీన్ చట్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే టమోటా కచప్ అయితే రుద్దుతున్నాను, రెండు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ టమోటా కచప్తోనే చేస్తున్నాను అనమాట. ఇలాగ మొత్తం అప్లై చేయాలి. తర్వాత మనం కొంచెం పన్నీర్ టిక్కా ఇందులోకి పెట్టేసుకుందాము. అందుకనే ఈ విధంగా ఉంటుందని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోమని చెప్పాను. పెద్ద పెద్ద పీసెస్ అయితే మనకి చుట్టడానికి, ఫోల్డ్ చేయడానికి మంచిగా రావన్నమాట. ఒక టమోటా ముక్క, ఆనియన్, క్యారెట్, పచ్చివేనండి ఇవి. కొంచెం అంటే క్యాప్సికమ్, పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి చిన్న ముక్కలండి. తర్వాత కీరా కూడా సన్నగా స్లైస్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని టమోటా కచ్చప్ అయితే వేస్తున్నాను. టమోటా కచ్చప్ వేసుకోవచ్చు, గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవచ్చు, మైనస్ కూడా వేసుకోవచ్చు. అవి మైనస్ అనేది పిల్లలకి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేనైతే అవాయిడ్ చేశాను అనమాట మైనస్ అనేది. దీన్ని ఇప్పుడు చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసుకుందాము. ఈ విధంగా అన్ని చేసేసుకుందాము. చూడండి, మంచిగా ఫ్రాంకీ అయితే తయారైపోయింది అనమాట. ఇంతేనండి, యామీ యామీ ఫ్రాంకీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.